హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Devi mom's kitchen. ఈరోజు ఒక మంచి వంటతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటా అనుకుంటున్నారా? ఆల్రెడీ thumbnail చూశారు కదండి, మట్టి కుండలో కోడిగుడ్లు పులుసు. ఈ కోడిగుడ్లు పులుసుని ఎవరైనా ఈజీగా చాలా రుచిగా తయారు చేసుకుంటారు. బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను మీరు కూడా చూసేయండి. అన్నట్టు మర్చిపోయానండి, ఈ కోడిగుడ్లు పులుసు ఇంత టేస్టీగా అలాగే థిక్గా రావాలంటే ఒక సీక్రెట్ ఉందండి. అదేంటో నేను చివరిలో చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి పదండి తయారు చేసేసుకుందాం. ఫస్ట్ మనం కోడిగుడ్లని బాయిల్ చేసుకోవాలండి. అందులో ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కోడిగుడ్లని తొక్క తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈలోగా మట్టి పాత్రని పొయ్యి మీద పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత మనం మెల్లగా ఈ కోడిగుడ్లన్నీ కూడా అందులో వేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత దానిపైన మనం హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈలోగా మనం చింతపండుని, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా అండి, కోడిగుడ్లంతా వేగి ఉన్నాయి. ఈ వేగినవన్నీ కూడా మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మట్టి పాత్రలోని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, బద్ద మినప్పప్పు, మెంతులు కూడా వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసి ఇవన్నీ కొంచెం బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. పులుసులోకి ఇంగువ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపంతా 2 మినిట్స్లో వేగుతుందండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పొడవుగా చీలికిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా మనం వేసుకోవాలి.
కొంచెం ఉల్లిపాయలు వేగడానికి నేను ఇందులో ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేశానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా మనం బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఉల్లిపాయలన్నీ కూడా మనకి ఇలా వేగాయండి. ఇందులోకే మనం 2 పెద్ద సైజు టమాటోస్ తీసుకోవాలండి. వీటిని కూడా మనం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు కారం, అలాగే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకొని మూత పెట్టుకొని వేగనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే అన్నీ ఇలాగా వేగి ఉంటాయండి. మనం నీట్గా అంతా కలుపుకోవాలి. టమోటో బాగా మెత్తగా అవ్వాలి. చూసారా, మనకి మంచిగా గ్రేవీ అయితే తయారైంది. ఇప్పుడు బెండకాయలు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఆ సైజులో మాత్రమే మనం బెండకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. వీటన్నిటిని శుభ్రంగా మనం కలుపుకోవాలండి. ఆ గ్రేవీ, బెండకాయలు అన్నీ కూడా బాగా కలవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూసారండి, ఇలాగా గ్రేవీ అలా తయారైంది మనకి. బెండకాయ ముక్కలంతా బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుపు వేసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలో అంతా మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ పులుసు వేసుకోవాలి. ఇప్పుడు పులుసు ఫస్ట్ వేసిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర కూడా పులుసుతో పాటు మరిగితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా అండి, ఇలాగా పులుసు అంతా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న బెల్లం ముక్క అండి, మనం చాలా చిన్న అగోండి ఆ సైజులో ఉన్న బెల్లం ముక్క వేసుకోవాలి. అలాగే కోడిగుడ్లు కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని కొంచెం కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈలోగా మనం, నేను చెప్పాను కదండి సీక్రెట్ అని, ఒక బౌల్లోని 2 స్పూన్స్ శనగపిండి తీసుకోవాలండి. ఇందులోని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పులుసులోకి వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా, థిక్గా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనం ఈ లిక్విడ్ని కోడిగుడ్లు వేసిన తర్వాత ఈ లిక్విడ్ని యాడ్ చేయాలండి. అంతే, అయిపోయిందండి, is done. So perfect అయిన కోడిగుడ్లు పులుసు రెడీ అయిపోయింది.
ఒకసారి.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.